ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. భార్యకు ప్రేమించిన వ్యక్తితో వివాహం చేశాడు భర్త. పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా ఆమె వేరే వ్యక్తితో ప్రేమలో పడింది. భర్తతో ప్రియుడే ముద్దంటూ వారించింది. దీంతో ఆమె మాటను తిరస్కరించలేక పెద్దల సమక్షంలో వివాహం జరిపించాడు. పిల్లల భవిష్యత్తును తానే చూసుకుంటానని, మీరు సంతోషంగా ఉండాలంటూ పెద్ద మనిషిగా దీవించాడు. అయితే భర్త స్వయంగా భార్యకు పెళ్లి చేసిన వార్త వైరల్గా మారడంతో ఈ విషయంపై స్పందించిన భర్త చెప్పిన మాటలు తెలిస్తే జాలిపడక ఉండలేరు. ఉత్తరప్రదేశ్లోని సంత్ కబీర్ నగర్ జిల్లాకు చెందిన బబ్లూకు రాధికకు రెండు వేల పదిహేడులో వివాహమైంది. వీరికి ఇద్దరు సంతానం. ఇదిలా ఉంటే భార్య రాధిక విశాల్ కుమార్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం తెలుసుకున్న భర్త బబ్లూ ఆమెను ప్రశ్నించాడు. కానీ ఆమె ప్రియుణ్ణి వదులుకునేందుకు ఒప్పుకోలేదు. ఈ క్రమంలో తనే స్వయంగా ఇద్దరికి పెళ్లి చేసేశాడు. అయితే ఇటీవల ప్రియుడితో కలిసి భర్తలను చంపుతున్న వార్తలు నిత్యం ఎక్కడో ఓ చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి. తాజాగా మీరట్లో ప్రియుడితో కలిసి భర్తను చంపి ప్లాస్టిక్ డ్రమ్ములో పెట్టిన ఘటన సంచలనంగా మారింది. ఇదే ఘటన ఇక్కడ భర్త బబ్లూను ఆలోచించేలా చేసింది. భార్య వివాహేతర సంబంధాన్ని అడ్డుకున్నా, వారితో గొడవకు దిగినా తనకు ఇదే పరిస్థితి వస్తుందని బబ్లూ భయపడ్డాడంట. ఒకవేళ ఆవేశంలో తాను భార్యను ఏమైనా చేసినా ఇద్దరుకు వచ్చింది ఏమీ లేదంటూ ఆలోచించాడంట. దీంతో భార్య ప్రేమించిన వ్యక్తికిచ్చి పెళ్లి జరిపించాడు బబ్లు. ఇక మొదట కోర్టులో తన భార్య ఆమె ప్రేమికుడు వివాహం జరిపించాడు. ఆమె వారిని ఒక ఆలయానికి తీసుకెళ్లాడు. అక్కడ వారు దండలు మార్చుకున్నారు. ఇలా పెళ్లి చేసుకున్న వారిని సుఖంగా ఉండాలంటూ ఆశీర్వదించాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.